ధ్యానమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి పత్రిజీ మానస పుత్రిక ధ్యాన జగత్ మాసపత్రిక రెండు వేల ఎంతో అద్భుతంగా ముందుకి తీసుకెళ్తున్నారు కేశవరాజు గారు. మరి రెండు వేల పన్నెండులో లక్ష కాపీలు వెళ్ళాలని అందరికీ పత్రిజీ సంకల్పంతో ఇంటింటా ప్రతి ఒక్కరికి ఈ ధ్యాన జగత్ పత్రిక అందాలని అప్పుడు లక్ష కాపీలు పంచడం జరిగింది, అందరూ తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు సంవత్సరాలు అయింది. మళ్ళీ ఈ సంవత్సరం అలాగే రెండు వేల పన్నెండులో ఎలా జరిగిందో అలాగే లక్ష కాపీలు ప్రింట్ అవ్వాలని చెప్పేసి మరలా మన ధ్యాన జగత్ టీం అంతా కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు డిసెంబర్ నెలలో. ఆ నిర్ణయం ప్రకారంగా మరి మన తూర్పుగోదావరి జిల్లాకి కేశవరాజు గారు మొన్న ఇరవై రెండవ తారీఖు రావడం జరిగింది. జిల్లా మొత్తం తిరిగాము ఈ మూడు రోజులు. మొత్తం ముప్పై మంది ఒక్కొక్కళ్ళు పది పది కాపీలు చొప్పున మూడు వందల పుస్తకాలకి ప్రమోట్ చేశారు. మరి అలాగే మనం మన జిల్లా నుంచి వెయ్యి కాపీలు పూర్తి చేద్దాము అందరం కలిసి. అద్భుతంగా ఈ యొక్క ధ్యాన జగత్తు మాస మాసపత్రిక పత్రిజీ మానస పత్రికని ఇంటింటికి చేరుద్దాం మిత్రులారా, ప్రతి ఒక్కరికి అందిద్దాం.
గురుదేవులు బ్రహ్మర్షి పత్రిజీకి ఒకసారి గట్టిగా క్లాస్ కొడతారండి. అలాగే రెండు వేల పన్నెండులో మా శ్రీని గారు ఆ యజ్ఞంలో బుక్స్ తీసుకుని నాకే ఇచ్చారు పంచిపెట్టమని. నేను ఆయన నేను కొనలేని స్థితిలో ఉన్నాను ఆవేళ. కానీ అలాగే చేయాలన్న సంకల్పంతో రెండు వేల పద్నాలుగు నుంచి నేను పది పుస్తకాలు పంచిపెట్టడం మొదలుపెట్టానండి. నాకు బుక్ వచ్చేది, అది కాకుండా సార్ ఇక్కడికి ఎక్కడికి వచ్చినా నేను ఈయనకి డబ్బులు ఇచ్చేస్తుండేవాడిని. అదే నా పెట్టుబడి అండి. ఎందుకని నేను ఎదగటానికి కారణం ధ్యాన జగత్. అందులో ఏమాత్రం ఇవాళ ముప్పై ఐదు బుక్కులు వస్తున్నాయండి. నేను అందరికీ పట్టుకెళ్ళి ఇస్తానండి. మా మా ఏరియాలో ఉన్న అన్ని ఊళ్ళో కూడా అదో సేవ కింద నేను చేస్తూ ఉంటాను. అదే నా సేవ. పత్రిజీ మానసపుత్రిగా ప్రతి ఇంటికి వెళ్ళాలన్న సంకల్పంతో నేను చేస్తున్నానండి. అందరూ అలా చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
పత్రిజీ మానస పుత్రిక ధ్యాన జగత్. మరి ఎవరింట్లో ధ్యాన జగత్ ఉంటుందో, ఇంట్లో ఉంటుందో వాళ్ళ ఇంట్లో పత్రిజీ ఉన్నట్టే అండి. ఒకసారి పత్రిజీ క్లాప్స్ కొడతారండి. మరి ఈ మధ్యన త్రీ ఇయర్స్ నుంచి అయితే చాలా బాగుంటుందండి. నాకు నచ్చింది ఏంటంటే ఎడిటోరియల్ రాగానే ముందర ఫస్ట్ పేజీ తీసి ఎడిటోరియల్ చదువుతాండి వాణి గారిది. చాలా సూపర్గా ఉంటుంది అనమాట అండి. అది మనం క్లాసుల్లో కూడా చెప్పుకోవచ్చండి ఎడిటోరియల్స్ అయ్యి. మరి ఈ మధ్యన అయితే చాలా చాలా బాగా అందంగా తీర్చిదిద్దుతున్న ధ్యాన జగతి టీంకి అందరికీ కూడా ధన్యవాదాలండి. అందులో కేశవరాజు గారికి మరి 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 thanks.
Brahmasri Patriji గారికి, స్వర్ణమాలమ్మ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను రెండు వేల పన్నెండులో నేను ధ్యాన జాగ్రత్త తీసుకోవడం బట్టేనండి. ఈ ధ్యాన జాగ్రత్త ఇప్పటికి ఒక రెండు వందల బుక్స్ అన్నా పంచాను. ఎవరింటికి వెళ్ళినా ఉత్సేతులతో వెళ్ళనండి, ధ్యాన జాగ్రత్త పట్టుకుని వెళ్తాను. కానీ ఎంతమంది ఇంటికి వెళ్ళామో అంతమంది కూడా ఈ ధ్యాన జాగ్రత్త చదివి చాలా వరకు శాకాహారులు అయ్యారు. వాళ్ళు కూడా పత్రిజీ మా ఇంటికి వచ్చినట్టే ఉందండి. మాకు రెండు వేల ఏడులో ధ్యానం మొదలు పెట్టాక మాకు పత్రిజీ మా ఇంట్లో ఉన్నట్టే మాకు ప్రతి ఆటల్లోనూ సహకారం. ఈ ధ్యాన జాగ్రత్త కడతం పట్టాక కూడా మేము ఎన్ని బుక్స్ తీసుకుంటాం మాకే తెలీదు. కానీ నేను తీసుకోకపోయినా మా ఇంట్లో ధ్యాన జాగ్రత్త లేదంటలోకి లక్ష్మీపతి మామయ్య గారు అని ఆయన తెచ్చి ఇచ్చేస్తారు. నేను ఎవరింటికి వెళ్ళినా ఈ ధ్యాన జాగ్రత్త అట్టుకుని వెళ్తాను, ఉత్తిన అసలు వెళ్ళనండి. కేశవరాజు గారికి నా కృతజ్ఞతలండి. అన్నపూర్ణ మేడం గారు, విజయభాస్కర్ రెడ్డి గారికి కూడా నేను ఇప్పుడు రోజు ఇరవై నాలుగు గంటల కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఈ రోజు నేను ఇలాగ నుంచి చెప్తున్నానంటే ఆరేనండి నా జీవితంలో కారణం. అంటే అంత ధైర్యం నాకు నింపారండి అలా.
బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి మానస పుత్రిక అయినటువంటి ఈ యొక్క ధ్యాన జగత్ పుస్తకం ఈరోజు స్వయాన బ్రహ్మర్షి మన ఇంటికి వస్తున్నారు అన్నంత సుందరంగా ఈ యొక్క కాపీలు సిద్ధం చేయడం జరుగుతూ ఉంది. డి కేశవరాజు గారు మరియు వారి యొక్క బృందం వారు వీరందరూ కలిపి చాలా అద్భుతంగా దీన్ని తీర్చిదిద్ది ఎలాంటి జ్ఞానం కావాలో అలాంటి జ్ఞానాన్ని మనందరికీ అందజేస్తూ ఈ పుస్తకాన్ని మనకి నిరంతరం అందవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రెండు వేల పన్నెండులో ఇంటింటికి ధ్యాన జగత్ అందాలనేటువంటి సార్ కాన్సెప్ట్లో సంవత్సరం అంతా కూడా నెలకి లక్ష కాపీలు బయటకు వెళ్ళి అదే కాన్సెప్ట్ మళ్ళీ మనం పుస్తక కాలం అనగా పన్నెండు సంవత్సరాలు పూర్తయిన కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ లక్షకు మించి, ఎందుకంటే అప్పుడు ఉండేటువంటి జనాల పాపులేషన్ వేరు, ఇప్పుడు ఉండేటువంటి జనాల పాపులేషన్ వేరు. అప్పుడు వంద కోట్లు ఇంకా అవ్వలేదు. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఇండియా నూట నలభై కోట్లు జనాలు సాధించేసింది. జనం పెరుగుతున్నాం తప్ప దానికి తగ్గ ధ్యానం కూడా పెరగాలనే కాన్సెప్ట్తో ఈ పుస్తకాలన్నీ కూడా మరింత విస్తృతంగా దేశ దేశాలు వెళ్తున్నాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో తెలుగువారి ప్రతి ఇంట కూడా ఈ బుక్ ఉండాలని సార్ ఆకాంక్షని మనందరూ కూడా అర్థం చేసుకుని మన వల్ల వీలైన కాడికి ఓ పది పుస్తకాలు పది మందికి పంచేటువంటి ప్రయత్నం చేస్తే పంచేది ఎక్కడికి పోతుంది, పెంచబడుతుంది. ఆ యొక్క పెంచిన దాన్ని మనందరూ కూడా మనం పొందడం జరుగుతుంది. ఇస్తే ఉంటూ పుచ్చుకుంటూ ఉంటాము, ప్రకృతి ధర్మం కాబట్టి దీన్ని మనం నిరంతరం కూడా కొనసాగిద్దామని ధ్యానాన్ని కూడా పిలుపునిస్తూ జై జ్ఞాన జగత్, జై జ్ఞాన జగత్, జై జ్ఞాన జగత్, జై పిరమిడ్ జగత్, జై పిరమిడ్ జగత్, జై శాకాహార జగత్, జై శాకాహార జగత్.
ఎవరింట్లో ఉంటుందో వాళ్ళ ఇంట్లోనే సార్ అన్నట్టు. అందుకు కాబట్టి అందరం కూడా తీసుకుందాము. మరి మనం తీసుకుందాం, పది మందికి పంచుతాము. పంచితేనే పెంచబడుతుంది అన్నారు కదా. ఈ ధ్యానంలో ఉన్న సిస్టమే అది. ఏది పెంచితే అదే మనకు వస్తుంది. ఈ పుస్తకాలు పంచితే మనకి జ్ఞానం వస్తుంది.